ఈ రోజుల్లో యువత ఎక్కడైతే ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయో, మెయిన్లీ హెయిర్ ఫాల్, మ్యారేజ్ టైంకి వచ్చేసరికి పూర్తిగా హెయిర్ ఫాల్ అవ్వటం, బట్టనెత్తి, చుండ్రు, రకరకాల సమస్యలు. కానీ జోయాస్ హెర్బల్ షాంపూ మీరే కదా తయారు చేసింది?
అవును సార్, అద్భుతమైంది.
నాకు విపరీతంగా డాండ్రఫ్, విపరీతంగా హెయిర్ ఫాల్ ఉండేది జయరాం ప్రసాద్ గారు. కళ్ళు మంటలు ఉండేవి, హెడ్ఏక్ వచ్చేది. ఎందుకంటే నేను గతంలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేశాను, తర్వాత మీడియాలో జర్నలిస్ట్గా, పొలిటికల్ డిబేట్స్, ఈవినింగ్కి ఫుల్ హెడ్ఏక్ వచ్చేది నాకు. నేను ఈ ఆయిల్ యూజ్ చేసిన తర్వాత చాలా రిలీఫ్ అయ్యాను. అయితే ఈ రిలీఫ్, నా రిలాక్సేషన్, నాలాగా కష్టపడేటువంటి యువత చాలామంది ఉంటారు. ప్రతి ఒక్కరూ వందకు తొంభై తొమ్మిది మంది ఈరోజు అందరూ ఉదయం లేస్తే ఉద్యోగమో వ్యాపారమో ఏదో ఒకటి కష్టం చేసుకుని బతికే పరిస్థితి ఈ దేశంలో. సో ఈ ఆయిల్లో ఏమేమి ఔషధాలు కలుపుతారు సార్?
మన ప్రకృతిలో మన ఉండు చుట్టూ ఉన్న అద్భుతమైన ఇరవై ఏడు హబ్స్ కలుపుతాం సార్. దాన్ని అందరికీ తెలుసు. అలోవెరా, మందార, కరివేపాకు, ఇట్లా చాలా భృంగరాజ, ఇవన్నీ అందరూ చేసేవి. ఇవి దీన్ని తయారీ విధానం మాది డిఫరెంట్గా ఉంటుంది. దీన్ని తయారు చేయడానికి నాకు నలభై ఎనిమిది గంటలు పట్టుద్ది. ఆ విధంగా కంటిన్యూషన్గా చేయటం ద్వారా ఆ ప్రోడక్ట్ బయటకు వస్తుంది. దాంట్లో ఉన్న సీక్రెట్ ఏంటంటే అద్భుతమైన హబ్స్ వాడతామే, దాంట్లో నాణ్యమైన హబ్స్, క్వాలిటీ హబ్స్.
క్వాలిటీ
దాన్ని క్వాలిటీగా మనం మెల్లగా హీట్ చేసుకుంటూ మేము వాడతాం. దాని ద్వారా అద్భుతమైన ప్రోడక్ట్ వచ్చింది. ఎందుకంటే మాకు రిపీటెడ్ ఆర్డర్స్ నైంటీ పర్సెంట్. ఆ పది పర్సెంట్ ఎందుకు రాదు అంటే
ఆ నైంటీ పర్సెంట్లో నేను కూడా నేను ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ పెట్టుకుంటాను.
<laughs> ఇప్పుడు ఇప్పుడు నాకు ఈ ఫేస్ టు ఫేస్ మీరు చేసినట్లేదు. నా నా కన్జ్యూమర్ కస్టమర్ కస్టమర్ అన్న కస్టమర్తో ఇంటర్వ్యూ చేయటం అనేది అద్భుతమైన ఈరోజు జరిగే.
మీ కస్టమర్ హండ్రెడ్ పర్సెంట్. అయితే నాకు నాకు నెక్స్ట్ మీరు డిస్కౌంట్ ఇవ్వాలి.
<laughs>
నేను ఫ్లిప్కార్ట్లో కొన్నా, మీ దగ్గర డైరెక్ట్ బల్క్లో తీసుకుంటా.
ఇంకొక విషయం సార్, దయచేసి మా కంపెనీలో ఈ భారతదేశంలో డిస్కౌంట్ ఇవ్వకుండా ఏ ప్రోడక్ట్ ఉండదు. మేము గత పది సంవత్సరాల బట్టి వితౌట్ డిస్కౌంట్ అమ్ముతున్నాం మేము ప్రోడక్ట్. అది కూడా గ్రేట్, ఎందుకంటే నాణ్యమైనది అద్భుతమైన ప్రోడక్టు, దానికి డిస్కౌంట్ ఉండదు.
అవును
డిస్కౌంట్ ఇచ్చ ఇవ్వటం అనేది ఎందుకు ఉండదంటే మేము సేల్స్ వెనక వెళ్ళం.
అవును.
సేల్స్ అంత ఇదిగో ఇన్ని లక్షల మందికి అమ్మేయాలని వెళ్ళం. మాకు ఇన్ని లక్షల మంది మళ్ళీ ఇంకొక లక్ష మంది వాళ్ళ దగ్గర నుంచి రిపీటెడ్ ఆర్డర్ కావాలని కోరుకుంటాం.
ఇప్పుడు ఈ షాంపూ ఉంది కదండి, జోయస్ హెర్బల్ షాంపూ. ఈ షాంపూలో కలబందతో పాటు మందార, ఇంకా ఏమేమి యూజ్ చేస్తారు సార్?
మందార, బా బాదం, బా బాదం భృంగరాజ్.
ఓకే.
ఇప్పుడు ఈ షాంపూ గురించి మనం మాట్లాడుతున్నాం కదా సార్.
అవును
ఈ షాంపూ ఇప్పుడు అమెరికా మా దగ్గర చాలామంది కస్టమర్లు ఉన్నారు, వేల మంది ఉన్నారు. అమెరికా అమెరికా నుంచి వాళ్ళు ఆయిల్ కన్జ్యూమేషన్ తక్కువగా ఉంటుంది. అమెరికా నుంచి వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరన్నా వస్తే మాకు వాళ్ళు ఏం చేస్తారంటే, వాళ్ళు రాలేక హైదరాబాద్ వచ్చారనుకో, హైదరాబాద్ నుంచి ర్యాపిడ్ బుక్ చేసి ఎన్ని షాంపూలు నాలుగు ఐదు అట్లా షాంపూలు వాళ్ళు తీసుకుని ఎన్ని మోసుకెళ్ళగలిగితే అన్ని మో ప్రతి ఫ్లైట్లో ప్రతిరోజు విదేశాలకు ఇరవై కంట్రీల్లో ఏదో కంట్రీకి మా ప్రోడక్ట్ ఈ Zoyas herbal shampoo, Zoyas hair care oil గ్యారంటీగా వెళ్తుంది అని చెప్పడానికి ఎటువంటి సందేహం లేదు. ఎందుకు అంటే ఇప్పుడు ప్రతి వాళ్ళు ఏం చేస్తున్నారంటే డాండ్రఫ్ వస్తుంది, ఏమండి మే మాకు హెయిర్ ఫాల్ ఉంది సార్.
అవును.
ఇప్పుడు మేము ఇదివరకు ఏదన్నా హర్బల్ షాంపూ వాడండి అని చెప్పేవాళ్ళం మా హెయిర్ ఆయిల్తో.
అవును
తర్వాత ఏం చేసామంటే, సరే ఒక ఇప్పుడు కస్టమర్ లేడీస్ కానీ జెంట్స్ కానీ ఫోన్ చేశారు, సరే మేము అడిగే క్వశ్చన్ ఏంటంటే మీ డాండ్రఫ్ ఉందంటే లేదంటారు. డాండ్రఫ్ లేకపోవడం ఏంటి, వాళ్ళకు ఉండదు. ఎందుకు ఉండదు అంటే ఇక్కడ ట్విస్ట్, వాళ్ళు రోజు తలస్నానం చేస్తారు.
అవును
రోజు తలస్నానం చేస్తే డాండ్రఫ్ ఎక్కడ ఉంటుంది? అప్పుడు రోజు తలస్నానం చేయటం వలన ఏం జరుగుద్ది, హెయిర్ ఫాల్ పెరుగుతుంది, డ్రై స్కల్ అయిపోతుంది. అంటే కెమికల్ షాంపూస్ వాడతాం, దాంతో ఏమవుతుంది మా మనకి యూత్కి ఏంటంటే ఇట్లా ఎగరాలన్నమాట జుట్టు, అంటే ఎంత సన్నగా ఉంటే అంత బాగా షైనీ సిల్క్గా ఉండాలి.
అవును.
హర్బల్ షాంపూ ఎప్పుడు వాడినా రఫ్గా ఉండొచ్చు, మొద్దుగా ఉంటుంది, అంటే మందంగా ఉండాలి. ఆ విధంగా వాళ్ళు ఎవరైతే డైలీ తలస్నానం చేస్తారో కెమికల్ షాంపూస్ వాళ్ళకి దాని మూలాన డ్యామేజ్ హండ్రెడ్ అయితే మా షాంపూ వాడటం మూలాన పది పర్సెంట్ అవుతుంది, అంటే అది తొంభై పర్సెంట్ బెనిఫిట్ ఇస్తుంది. దీంట్లో కూడా ట్వంటీ సెవెన్ హర్బ్స్ హబ్స్ దాకా ఉన్నాయి. ఇది కూడా హెయిర్ గ్రోత్కి హెయిర్ ఫాల్ కంట్రోల్ చేస్తుంది. దాని మూలాన మా సక్సెస్ రేటు ఇప్పుడు థౌజండ్ శాతం పెరిగింది వంద నుంచి. ఎందుకు అంటే ఇది చాలా ఆనందకరమైన విషయం. ఒక కస్టమర్ నా నా యూజర్ అంటే మీలాంటి జర్నలిస్టు చెప్తే అందరూ నమ్ముతారు. ఎందుకంటే జర్నలిస్టు వాళ్ళు చెప్పాలనుకున్నప్పుడు మనస్ఫూర్తిగానే చెప్తారు.
ఎందుకంటే నేను ఇక్కడ సార్ యూజ్ చేశాను, రిజల్ట్ నేను పొందాను కాబట్టి బహిరంగంగా ఓపెన్గా మిమ్మల్ని ప్రత్యేకంగా మీకు అందుకనే టూ డేస్ నుంచి నేను కాల్ చేసి మరి మిమ్మల్ని ఇక్కడ పిలిపించడానికి వస్తాను. ఎందుకంటే నాలాగా నాలాగా ఇలాంటి సమస్యను ఎదుర్కొనే వాళ్ళు చాలామంది ఉంటారు.
Thank you sir,
ఎందుకంటే వాళ్ళకి ఆన్లైన్లో చూస్తారు రకరకాలుగా, ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైన సజెషన్స్, ఇది ఈ మెడిసిన్ వాడాలి, లేకపోతే ఈ ఆయిల్ వాడితే హెయిర్ ఫాల్ తగ్గుతుందని టీవీల్లో యాడ్ అడ్వర్టైజ్మెంట్లు ఇవన్నీ ఇవన్నీ నేను చాలా చేశాను సార్. నేను అసలు ఎంత కష్టపడ్డా అంటే అంత కష్టపడ్డాను. బట్ now నేను కొంచెం రిలీఫ్ అయ్యానంటే హండ్రెడ్ పర్సెంట్ మీ ప్రోడక్ట్స్ వల్లే అయ్యాను.
thank you sir, thank you very much sir. A product బాగుంది బాగోలేదని చెప్పను, కానీ ప్రతి ప్రోడక్ట్ తయారు చేసే వ్యక్తి ఒక యూఎస్బి పెట్టుకుని ఒక ఒక ప్రయత్నం చేసిన తర్వాతే మార్కెట్లోకి వస్తాడు కస్టమర్.
అవును.
మన మనం పది పది రకాలుగా ఆలోచిస్తే కస్టమర్ వంద శాతం మన మీదకి వస్తాడు. అంటే మనం అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పాలి. ఇక్కడ ఏం జరుగుతుందంటే, నేను అనేది ఏంటంటే అందరూ కస్టమర్లు ప్రొడక్టు మా ప్రొడక్టు విధానంలో ఎవరు లేరు. మేము hair oil, shampoo plus hair pack ఇస్తాం. హెయిర్ ప్యాక్ అంటే హర్బల్ పౌడర్ ఇస్తాం. దాన్ని వారానికి ఒకసారి పెట్టుకోవడం ద్వారా స్కల్ క్లీన్ అయ్యి దాంట్లోంచి హెయిర్ హోల్స్ ఓపెన్ అయ్యి ఈ ఆయిల్ లోపలికి వెళ్తుంది. దాంతోపాటు మూడు రకాలు మేము పైన ఇస్తాం. నాలుగోది ఇమ్యూనిటీ క్యాప్సుల్ ఇస్తాం. ఇమ్యూనిటీ క్యాప్సుల్ ఇస్తాం మూలాన మనలో ఒక ఒక రకం రకమైన ఇమ్యూనిటీ ప్రాబ్లం మూలానే మనకు జుట్టు ఊడుద్ది. దాంతో మా సక్సెస్ రేటు చాలా ఎక్కువగా ఉంది.
అవును.